హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం బీరకాయ కర్రీ వండుకునేటప్పుడు వేస్ట్గా పాడేసే బీరకాయ తొక్కలతో టేస్టీగా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ఇలా చేసుకున్నట్టయితే ఈ బీరకాయ పచ్చడి కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. అలాగే బీరకాయ తొక్కల్లో కూడా ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. వేస్ట్గా పాడేసే బీరకాయ తొక్కలతో టేస్టీగా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో ఒక స్పూన్ దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మనం తినే స్పైసీని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. స్పైసీకి సరిపడా 12 పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు, 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు పొట్టు మినపప్పు వేసుకుని వేగించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ నిదానంగా వేగించుకోవాలి. 4-5 నిమిషాల పాటు ఇలా కదుపుకుంటూ వేగించుకున్నట్టయితే ఇవి అన్నీ కూడా చక్కగా వేగి కలర్లోకి వస్తాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు బీరకాయ తొక్కలు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగిన తర్వాత చిన్న సైజులో ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అదే బాండీలో మరి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కలు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఈ బీరకాయ తొక్కలను ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. 5-6 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకున్నట్టయితే ఇవి చక్కగా మగ్గి ఇలా ఉంటాయి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఒక స్పూన్ దాకా పచ్చి చింతకాయ పేస్ట్ వేసుకోవాలి. పచ్చి చింతకాయ పేస్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా ఆయిల్లో వేగించి పెట్టుకున్న బీరకాయ తొక్కలు కూడా వేసుకుని ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టి ఇక్కడ చూపిస్తున్న విధంగా బీరకాయ తొక్కల పచ్చడిని ఇలా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా పచ్చడిని ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
ఇలా తయారు చేసుకున్న ఈ బీరకాయ తొక్కల పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నట్టయితే ఈ పచ్చడి కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే బీరకాయ తొక్కల్లో కూడా ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇలా చేసుకుని తినటం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.